నాన్న.
పెట్టే పెట్టే పెట్టి తొందరగా పంపించేసాయి. బోల్డ్ పనులు ఉన్నాయి మనకు అవతల. మీ
చూడు నాన్న, ప్రేమగా మీకు భోజనం పెడదామంటే అన్నయ్య ఎలా అంటున్నాడు?
అయ్యో అయ్యో అమ్మా సావిత్రి, వెళ్ళిపోయి బతికిపోయావు కానీ లేకపోతే నా చిట్టు చెల్లి గట్టి కాంపిటీషన్ ఇచ్చిందమ్మా.
ఊరుకోరా. నా కూతురు బంగారం.
మరి కోడళ్ళు?
వజ్రాలు, వైడూర్యాలు, మణిమాణిక్యాలు. ఒరే, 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 ఒరే. ఈ ప్లేట్ తీసుకుని కిందకి వెళ్ళిపోండిరా ప్లీజ్, అక్కడ తినండి. సిగ్గుండాలరా, యుద్ధం కూడా ఆ తర్వాత ఆపేస్తారా. నువ్వేంట్రా పొద్దున్న లేచిన దగ్గర నుంచి దాని మీద దాడి చేస్తానే ఉన్నావు ఏదో మూల. ఇంతమంది ఇక్కడ తింటుంటే ఓ పక్కన దాని కాలు తొక్కేస్తున్నావు, అంత ఆరాటం ఏంటి నీకు?
బావగారు, ఇంకా హనీమూన్ అవ్వలేదు పిల్లలకి, అందుకే.
అవపోతే దిగిలిపోతారు కిందకి ఇలాగా.
ఏమండి?
ఏంటి అంతిమయాత్ర బండిని కూడా వదలకుండా వాడుకున్నాడంటే ఏమనుకోవాలి వీడి గురించి? అంటే దాని ముందు ఈడో పెద్ద శక్తివంతుడని ప్రూవ్ చేసుకోవాలనా, లేకపోతే జనాలంతా వీళ్ళు ఎంత విషయం ఉందని ఫీల్ అవ్వాలనా? నాకు అర్థం కావట్లా.
నాన్న.
పెట్టే పెట్టే పెట్టి తొందరగా పంపించేసాయి.